హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కార్తీక మాసము పౌర్ణమి. ప్రతి పౌర్ణానికి శ్రీ మలయప్ప స్వామి గరుడ వాహనంలో ఊరేగింపబడతారు. అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్. స్వామివారు గర్భగుడి నుంచి ఉత్సవ మండపంలోకి వెళ్తున్నారండి. స్వామివారు లోపల గరుడ వాహనం మీద అలంకరించుకొని భక్తులను అనుగ్రహించడానికి ఊరేగింపుకు బయలుదేరతారు. ఫ్రెండ్స్ చూడండి, స్వామివారి కర్టన్ వేశారు. లోపల గరుడ వాహనం మీద స్వామివారిని అలంకరించుకొని మరలా మనకు దర్శనం ఇవ్వడానికి బయలుదేరతారండి. ఇదివరకు మనము బ్రహ్మోత్సవంలోనే గరుడ సేవను చూసేవాళ్ళము. ఇప్పుడు మనం అదృష్టం ప్రతి నెల పౌర్ణమి రోజు స్వామివారిని చూడగలుగుతున్నాము. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో గరుడ సేవను చూడడం చాలా ఆనందంగా ఉందండి. ఫ్రెండ్స్ మీరు కూడా చూడండి, స్వామివారిని తిరుమల అందాలను ఎన్నిసార్లు చూసినా మనకు తనివి తీరదు. స్వామివారిని చూడటం ఎప్పటికప్పుడు అదృష్టంగానే మనం భావిస్తాము. ఫ్రెండ్స్ మీరు చూడండి స్వామివారిని, తిరుమల అందాలను చూడండి. విద్యుత్ కాంతులతో మొత్తం స్వామివారి ఆలయం అంతా వెలిగిపోతుంది. అలంకరణము, స్వామివారి టెంపులు, మండపాలు, ఆ అలంకరణ చూస్తుంటే ఎన్నిసార్లు చూసినా మనకు తనివి తీరదండి. అంత బా అంద అందంగా కన్నుల పండుగగా ఉంటుంది మన తిరుమల. స్వామివారు అలంకరించుకొని గరుడ వాహనంలో బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారండి. స్వామివారు ప్రతి పౌర్ణమికి సాయంకాలము ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు మన పురవీధుల్లో మనకు అందరికీ దర్శనమిస్తారండి. స్వామివారు బయలుదేరడానికి రెడీగా ఉన్నారు. మనం అందరం వెయిట్ చేస్తూ ఉన్నాము. చూడండి ఫ్రెండ్స్, మండపము ఎంత అందంగా ఉందో. తిరుమలలో ఏదన్నా సరే చూడాలంటే అంత అందంగా ఉంటుందండి. నిజ జీవితంలో తిరుమలను ఎన్నిసార్లు సందర్శించినా ఇంకా చూడాలి చూడాలి అనిపిస్తారు స్వామివారు కదండి ఫ్రెండ్స్. మీరు ఎన్నిసార్లు చూ వస్తుంటారు తిరుమలకి ప్రతి సంవత్సరం? ఫ్రెండ్స్, దర్శనానికి మనకు ఆన్లైన్లో బుకింగు అనేది ప్రాసెస్ ఉన్నా అవకాశం ఉండి చేసుకోగలిగితే మనం బాగా దర్శనం చేసుకోవచ్చండి. సంవత్సరంలో కనీసం ఒకటి రెండు సార్లు రావడము మనకు అదృష్టంగా భావించాలి. తిరుమలకి రావడం, స్వామివారిని దర్శనం చేసుకోవడం. ఇదిగోండి ఫ్రెండ్స్, స్వామివారిని లోపల అలంకరిస్తున్నారు చూడండి. కర్టన్ తీసుంటే కొంచెం వీడియో తీశాను. స్వామివారిని స్వామివారు గరుడ వాహనం మీద ఊరేగింపుకు బయలుదేరారండి. ఫ్రెండ్స్, మీరు చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.
అక్కడి నుంచి దగ్గర ఇదో ఇక్కడ తీసుకోమా, ఇదో ఇక్కడ తీసుకో.
ఆయన డబ్బులు.
అమ్మ అది ప్లాస్టిక్ మమ్మీ, అది ప్లాస్టిక్
కాదు ఇలా కవర్ ఇది ఇది
వరదయ్య, పైన దీపాలు ఆరిపోయినాయి, అవి తోసుకోలేదేమే? ఈ పైన లైట్లో ఉండేవి తొయ్యి. మళ్ళీ పెట్టే వాళ్ళు పెడతా ఉంటారు, ఇబ్బంది. కింద దోసి ఒక సెకండ్ ఆపుతాను. మీరు అయిపోయింటే కొద్దిగా పక్కకు రండి. ఇవి దోసుకో, పైన ఉండేటివి ఈ పక్క పైన ఉండేవి తోయి. మా ఆడ పెట్టకూడదమ్మా దీపాలు, కిందకి వెళ్ళండి లేదా లోపల పెట్టండి.
దిగేద్దాము, ఫోటో దిగేద్దామమ్మా. ఇప్పుడు బాబాయ్ అమ్మ ఏం కాదమ్మా, కెమెరాలో బాగానే వస్తుంది. ఏం బాధ నీకు?
నీకు తెలియనప్పుడు చెప్తే విను.
కాదు, ఏం జరిగిందో తెలుసా? అక్కడ అక్కడ ముసలాడితో గొడవ పెట్టుకున్నాను.
మళ్ళీ.